వద్దు.
జాతరే.
రోడ్డుపై అడ్డంగా వెళ్తున్న కొండ చిలువ ఒక్కసారిగా తిరగబడింది. దీంతో అటువైపుగా వెళ్తున్న ప్రయాణికులు పరుగులు తీశారు. ఇంతకీ అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? భయంతో ఎందుకు పరుగులు తీశారు? కొండ చిలువ ఆ రహదారిపైకి ఎందుకు వచ్చింది? ఎక్కడ ఈ ప్రాంతం? ఒకసారి క్లుప్తంగా చూద్దాం. గోదావరి జిల్లాలకు సంబంధించి కోనసీమ ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం గోవులంక ఏటిగొట్టుపై రాత్రి సమయంలో ఒక కొండ చిలువ రోడ్డు దాటుతుంది. కొండ చిలువ రోడ్డు దాటుతుంది అంటే దూరం నుంచి చూసిన వాహన చోదకులంతా కూడా భయపడి అక్కడ వాహనాలను అయితే నిలిపేసిన పరిస్థితి నెలకొంది. అయితే ఇది రోడ్డు దాటడం దాదాపు సమయం తీసుకోవడం, మెల్లిగా వెళ్ళడం, కాసేపు ఆగడం వంటిది ఈ కొండ చిలువ చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో అటువైపుగా వచ్చే ఆకతాయిలు కావచ్చు, కొందరు కావచ్చు, ఈ కొండ చిలువని ఒక దెబ్బేస్తే అయిపోద్ది కదా అన్న మాదిరిగా కర్రలతో కొట్టే ప్రయత్నం చేశారు. అంతే, ఒక్కసారిగా తిరగబడింది. అంతే, అక్కడ ఉన్న వారంతా కూడా పరుగులు తీశారు. సమీపంలో ఉన్న ఏదైతే ఎక్కువగా అటవీ ప్రాంతం కావడంతో ఆ లోపలికి కొండ చిలువ వెళ్ళిపోయిన పరిస్థితి నెలకొంది. దాదాపు దీన్ని కొట్టే క్రమంలో అంటే ఆ 10 నిమిషాల సమయం కొండ చిలువ ఒక్కసారిగా పైకి లెగడం అక్కడ
ఒక భయాందోళన అయితే సృష్టించింది. ఒకసారి చూద్దాం.
గోవలంక ఏటుగొట్టు మీద కొండ సెలవ, కొండ సెలవ, కొండ సెలవ, గోవలంక ఏటుగొట్టు మీద.
వద్దు.
జాతరే.
కొట్టు.
కొట్టు.